జై తెలంగాణ అందరికీ నమస్కారం ఇవాళ ఎలిమినేడు గ్రామానికి వచ్చినాం ఎలిమినేడు గ్రామంలో హైదరాబాద్కి చాలా దగ్గరగా ఉంటుంది అభివృద్ధికి మాత్రం ఇంకా కూడా కొన్ని విషయాలలో ఆమెడ దూరంలో ఉన్నదని చెప్పక తప్పని పరిస్థితి ఉన్నది ఇల్లు లేనటువంటి పేదవాళ్ళు కావచ్చు తినడానికి కనీసం ఇబ్బంది పడేటటువంటి పేదవాళ్ళు కావచ్చు మరి వీళ్ళందరి విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ ఇదే ఎలిమినేడులో ఏరోస్పేస్కి సంబంధించి ల్యాండ్ అక్విజిషన్ కూడా చేయడం జరిగింది కానీ ఇంతవరకు అక్కడ ఒక కంపెనీ కూడా రాలేదు ఇవ్వాల్సినటువంటి మరి కాంపెన్సేషన్ ఎవరు కూడా సరిగ్గా ఇవ్వలేదు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి వీటి నేపథ్యంలో ఎలిమినేడ్కి రావడం జరిగింది మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది రైతులకు ఇంకా కూడా పెండింగ్ ఉండడం వారికి ఇబ్బంది జరుగుతూ ఉందని తెలిసింది వారి పక్షాన నిలబడతామని మేము విశ్వాసం కల్పిస్తూ ఉన్నాం కంపెనీలు రావాలి అప్పుడే రైతులు భూములు కోల్పోయిన దానికి న్యాయం జరుగుతుంది ఒకవేళ కంపెనీలు వచ్చినా కూడా భూమి లేనటువంటి రైతులు ఉన్న ఈ ఊర్లో పెడతా ఉన్నారు కంపెనీలు కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి యువకులకు కొంత ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే బాగుంటుందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం దీని మీద ఇంకా విస్తారంగా కూడా ఫ్యూచర్లో తెలంగాణ జాగృతి నుండి పనిచేస్తాం దీనికి ఈ విషయం తెలియజేస్తూ ఉన్నాం థ్యాంక్ యూ జై తరగతి